హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to top 9 ET. ఇవాళ top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. హిందూపూర్ ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయం తర్వాత బాలయ్య వైపే చూస్తున్న ఫ్యాన్స్కు తన బర్త్డే సందర్భంగా దిమ్మ తిరిగే సర్ప్రైజ్ ఇచ్చారు బాలయ్య. సితారా ఎంటర్టైన్మెంట్స్లో బాబీ డైరెక్షన్లో తాను చేస్తున్న NBK 109 cinema నుంచి బర్త్డే స్పెషల్ గ్లిమ్స్ను వదిలారు. ఇప్పుడు ఈ టీజర్లోని బాలయ్య ఎలివేషన్ షాట్స్, ఆయన లుక్స్ అండ్ డైలాగ్స్ అందరికీ విపరీతంగా కిక్కిస్తున్నాయి. సోషల్ మీడియాలోనూ యూట్యూబ్లోనూ ట్రెండ్ అయ్యేలా చేస్తున్నాయి. ఏపీ ఎన్నికల్లో హిస్టారికల్ విక్టరీని అందుకున్న వేళ తన తండ్రి పవన్ కి అకీరా ఓ స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారని మీకు తెలుసా? ఎస్, ఇచ్చారు. పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఉన్న మాంటేజ్ షాట్స్ తీసుకొని మధ్య మధ్యలో డైలాగ్స్ తో అద్భుతంగా ఓ వీడియోను ఎడిట్ చేసిన అకీరా తన తండ్రికి ఈ వీడియోను డెడికేట్ చేయాలని అనుకున్నారట. ఎలక్షన్స్ కి 6 నెలల ముందు నుంచి చాలా కష్టపడి మరీ ఈ వీడియో మీదే ఫోకస్గా పనిచేశాడట. అయితే ఇదే వీడియోను 2 రోజుల క్రితం షేర్ చేసిన అకీరా తల్లి రేణు దేశాయ్ ఈ వీడియో ఎడిటింగ్ వెనుక అకీరా కష్టం ఎంతో ఉందని, తన తండ్రిని సర్ప్రైజ్ చేయడానికి అకీరా చాలా తిప్పలు పడ్డాడని చెప్పారు. ఇప్పటికీ ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతూనే ఉంది. సోషల్ మీడియాలో ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూనే ఉంది. పవన్కు చంద్రబాబు ఏ పోర్ట్ఫోలియో ఇస్తారో తెలుసుకోవాలనే ఆత్రం అందరిలో ఉంది. ఇక ఆ ఆత్రాన్నే పక్కకు పెడితే power star Pawan Kalyan home minister అయితే చూడాలనే కోరిక ఫ్యాన్స్లో బలంగా ఉంది. గబ్బర్ సింగ్ లాంటి సినిమాల్లో కాకి చొక్కాలో అందరినీ ఉతికి ఆరేసిన పవన్ ఆ పోలీస్ బాస్గా ఉంటే ఏపీ రాష్ట్రం నేరరహిత రాష్ట్రం అవుతుందనే కామెంట్ వారి నుంచి వస్తుంది. ఈ కామెంటే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. విజయ్ దేవరకొండకు ఇండియాలోనే కాదు అమెరికాలో కూడా కొండంత ఫ్యాన్ బేస్ ఉంది. తాజాగా మన యంగ్ హీరో విజయ్ దేవరకొండ అమెరికాలో సందడి చేశారు. అమెరికన్ తెలుగు అసోసియేషన్ నిర్వహించిన ఓ కార్యక్రమంలో అతిథిగా పాల్గొన్నారు. విజయ్ని చూసిన అక్కడి అభిమానులు సెల్ఫీల కోసం పోటీ పడ్డారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇది చూసిన అభిమానులు ఎక్కడికెళ్ళినా విజయ్ క్రేజ్ వేరే లెవెల్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. తన ట్వీట్తో ఎప్పుడూ అంతటా హాట్ టాపిక్గా మారే పూనం కౌర్ ఈసారి జగన్కే సలహా ఇస్తూ ట్వీట్ చేశారు. మొన్న కాక అంతకుముందు ఎన్నికల్లో జగన్ విజయానికి ఆయన భార్య భారతి, తల్లి విజయమ్మ, సోదరి షర్మిల కీలక పాత్ర పోషించారని, వారు తమదైన మార్గాల్లో సహనం పట్టుదలతో ముందుకు సాగారని, ఇప్పుడు వారంతా కలిసిపోవాలని కోరుకుంటున్నానంటూ ట్వీట్ చేశారు ఈమె. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింటా వైరల్ అవుతోంది. హీరోయిన్లను చూస్తే వాళ్ళు లైఫ్ను ఎంజాయ్ చేస్తున్నారు, లగ్జరీ లైఫ్ను అనుభవిస్తున్నారని అందరూ అనుకుంటారు. కానీ వారు ఓ సినిమా కోసం పడే కష్టం ఎంత అనేది ఎవరు ఆలోచించరు. ఓ సినిమా చేసే మేక్ ఓవర్ వల్ల వాళ్ళు ఎలాంటి అనారోగ్య సమస్యల్లో ఇరుక్కుంటారనేది ఎవరు ఊహించరు. కానీ ఊహిస్తే షాక్ అవ్వకుండా ఎవరు ఉండరు. ఇక్కడ టాలెంటెడ్ హీరోయిన్ అదా శర్మ తను చేసిన the Kerala stories, Bastar సినిమాల కారణంగా సమస్యల్లో ఇరుక్కున్నట్టు చెప్పారు. ఈ సినిమాల కోసం బరువు తగ్గడం పెరగడంతో తనకు ఎండోమెట్రియోసిస్ అనే అరుదైన వ్యాధి వచ్చిందంటూ రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పారు. ఈ వ్యాధి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నానని, పీరియడ్స్ నాన్ స్టాప్గా కొనసాగుతూ ఉంటాయని చెప్పారు. దాదాపు 48 రోజుల పాటు బ్లీడింగ్ అవుతుందని తన బాధని వ్యక్తం చేశారు.
బాలీవుడ్ స్టార్ హీరో కార్తీక్ ఆర్యన్కు ఎలుకల వల్ల పెద్ద కష్టమే వచ్చి పడింది. ఇక అసలు విషయం ఏంటంటే బూల్ బుల్లయ్య 2 హిట్ కావడంతో ఈ స్టార్ హీరోకు ప్రొడ్యూసర్ భూషణ్ కుమార్ 4 కోట్ల విలువైన మెక్లారెన్ కారును ఇచ్చారట. అయితే ఇటీవల ఈ కారులోని మ్యాట్ను ఎలుకలు నాశనం చేశాయట. దీంతో ఈ హీరో కార్ షెడ్కి వెళ్ళిందట. అంతేకాదు ఈ కారులోని మ్యాట్ను రీప్లేస్ చేసేందుకు లక్షల్లో ఖర్చు అయిందట. ఇక ఇదే విషయాన్ని రీసెంట్గా ఈ స్టార్ హీరో ఓ మీడియా మీట్లో చెప్పారు. చెబుతూ చెబుతూనే ఎలుకలు చేసిన పనికి చాలా బాధపడ్డారు.